భక్తులు అనంతరం ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ Bala Tripura Sundari సమేత రామలింగేశ్వర స్వామి ఆలయానికి వెనుకవైపు ఉన్న ఆలయానికి చేరుకుని అక్కడ కొలువైయున్న పాండురంగ స్వామి, అయ్యప్ప స్వామి, సూర్యనారాయణ స్వామిలను దర్శించుకుని స్వామివార్లకిచ్చిన హారతులను, తీర్థ ప్రసాదాలను గైకుంటారు.
ఇదే ఆలయ ప్రాంగణంలో శ్రీ Bala Tripura Sundari అమ్మవారి ఆలయానికి వెనుక వైపున శ్రీ పాండురంగ స్వామి, అయ్యప్ప స్వామి, శ్రీ సూర్యనారాయణ స్వాముల ప్రత్యేక ఆలయం భాసిల్లుతోంది. ఈ మందిరంలో పాండురంగ స్వామి రుక్మిణీ సమేతుడై భక్తులకు దర్శనమిస్తాడు. భక్తులు పాండురంగ స్వామిని దర్శించుకున్న అనంతరం స్వామికిచ్చిన హారతుల్ని స్వీకరిస్తారు. అనంతరం ఆ చెంతనే ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి మందిరానికి చేరుకుంటారు.
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప
ఇక్కడ స్వామికి పూజాధికాలు చేసి దీపహారతులు సమర్పిస్తారు.
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప, నీవే గతి దేవా నన్ను బ్రోవగైకరావా.
అనంతరం శ్రీ సూర్యనారాయణ స్వామి మందిరానికి చేరుకుంటారు భక్తులు. ఇక్కడ సూర్యనారాయణ స్వామి ఉషాఛాయా సమేతంగా కొలువుదీరి భక్తులకు దర్శనమిస్తున్నాడు.
शपेयं महाद्युतिं तमोरि सर्वपापघ्नं प्रणतो।
ప్రతినిత్యం ఈ మందిరంలో ఉషాఛాయా సమేత సూర్యనారాయణ స్వామి వారికి పూజలు నిర్వహించి హారతులను సమర్పిస్తారు. ఇంతమంది దేవీ దేవతలతో విరాజిల్లుతోన్న శ్రీ Bala Tripura Sundari సమేత రామలింగేశ్వరాలయంలో సంవత్సర కాలంలో వచ్చే వివిధ పర్వదినాలలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించబడతాయి. సహజంగానే శరన్నవరాత్రులు ఆలయ శోభను ద్విగుణీకృతం చేసి అశేషమైన భక్తజన సందోహంతో ఆలయం కిటకిటలాడుతుంది.
నెల నెల చవితికి హోమం, అర్చన, షష్ఠినాడు సుబ్రహ్మణ్యేశ్వరునికి విశేష పూజలు, మూలా నక్షత్రం రోజున Bala Tripura Sundari అమ్మవారికి కుంకుమార్చనలు, పౌర్ణమికి అర్చనలు, హోమాలు, శివరాత్రికి తెప్పోత్సవం, శ్రావణ శుక్రవారాల్లోనూ ఆషాఢ పౌర్ణమికి విశేష పూజలు, కుంకుమార్చనలు జరుగుతాయి. ఈ ఆలయంలో ప్రతి శుక్ర సోమవారాల్లో అన్నదానాలు జరుగుతుంటాయి. ఇన్ని విశేషతలు కలిగి ఉన్న శ్రీ Bala Tripura Sundari కరుణా కటాక్షాలు ఎల్లవేళలా అందరి మీద ప్రసరించాలని కోరుకుందాం. యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. నమస్తస్త్యై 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 నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు.
అమ్మా జగజ్జనని, నీ చల్లటి చూపు మాపై ప్రసరించి మమ్ములను సర్వత్రా రక్షింపుమమ్మా అనగానే వచ్చి కరుణించి కాపాడే అభయానంద స్వరూపిణి శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి. ఈ క్షేత్రంలో కోరిన కోర్కెలు ఈడేర్చే శ్రీ Bala Tripura Sundari కరుణా కటాక్ష వీక్షణాలు సదా మనందరి మీద ప్రసరించాలని మనసా వాచా కోరుకుంటూ మరో Teerthayatra లు మరో క్షేత్ర సందర్శనంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.